జూన్ మాసంలో జన్మించిన వారు త్వరగా ప్రేమలో పడతారా? వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అవి చూద్దాం. మనం ఆంగ్ల సంవత్సరంలో చూసినట్టయితే అప్పుడే ఆరో నెలలోకి వచ్చేసాము. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జూన్ మాసంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఈ మాసంలో ఏరువాక పున్నమి, అలాగే కాడెద్దులకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి పౌర్ణమి వేడుకల్ని చేస్తారు. అలాగే వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన నెల తేదీని బట్టి తనకు సంబంధించి అనేక లక్షణాలు, రహస్యాలను తెలుసుకోవచ్చు. వారు పుట్టిన నక్షత్రం కానీ, గ్రహాలు కానీ, రాసుల ఆధారంగా కానీ సానుకూల ప్రతికూల ఫలితాలను మనం అంచనా వేయచ్చు. ఈ నేపథ్యంలో జూన్ నెలలో పుట్టిన వాళ్ళ స్వభావం, భవిష్యత్తు ఎలా ఉంటుందనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వెనుకడిగే వేయరు అన్నమాట వీళ్ళు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. వీళ్ళ స్వభావము చాలా నిరాడంబరంగా ఉంటుంది. దయ, వినయపూర్వకమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏదైనా అవసరమైతే ఎప్పుడు వెనుకాడకుండా సహాయం చేస్తారు. స్నేహపూర్వకమైనటువంటి స్వభావం, అందరినీ కలుపుకుపోతారు. అందుకే వీళ్ళందరినీ ఆకట్టుకుంటారు. ఊహాత్మకంగా ఉంటారు. జ్యోతిష్యం ప్రకారం ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు మనసులో ఎన్నో రకాల ఉత్తేజకరమైనటువంటి ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. వీళ్ళు పగటి కలలు కూడా కంటూ ఉంటారు. దీని అర్థం ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఊహల్లో తేలిపోతూ ఉంటారు. భావోద్వేగాలను అస్సలు నియంత్రించుకోలేరు. మరి జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు అనమాట. చాలా సందర్భాల్లో సరదాగా ఉంటారు, నవ్వుతూ జోకులేస్తూ ఉంటారు. సడన్గా వాళ్ళు ఆకస్మికంగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా అంటే భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నించాలి. లైఫ్ లైన్ చూసినట్టయితే, లవ్ లైన్ చూసినట్టయితే జూన్ నెలలో పుట్టిన వ్యక్తులు చాలా త్వరగా ప్రేమలో పడతారు. తమ ప్రేమను త్వరగా వ్యక్తం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరిని మోసం చేయకూడదనే ధోరణిలో ఉంటారు. రొమాంటిక్ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. స్నేహపూర్వకంగా ఉంటారు. జూన్ మాసంలో జన్మించిన వ్యక్తులు కళల పట్ల ఎక్కువ ఆసక్తి, డ్యాన్స్, సాంగ్స్, స్పోర్ట్స్ ఇట్లా అత్యంత ఎక్కువ ప్రతిభను కనబరుస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ తమ మాట తీరులో అందరిని ఆకట్టుకుంటూ ఉంటారు. తమ సంభాషణలతో అందరినీ సంతోషపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సక్సెస్ సాధిస్తారు. మరి జూన్ మాసంలో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైన వాళ్ళు, ఎప్పుడూ చాలా చురుగ్గా ఉంటారు. ఏ పని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఎప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయాన్ని సంపూర్ణంగా నమ్మిన తర్వాతే ఆచరణలో పెడుతూ ఉంటారు. మరి నలుగురిలో కూడా ప్రత్యేకంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పేటువంటి స్వభావం కూడా వీళ్ళకు ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి వాళ్ళ యొక్క అభిరుచులు, అలవాట్ల వలన జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. మరి మీలో ఎవరైనా జూన్ మాసంలో పుట్టారా? కింద కామెంట్ చేయండి.